హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో టేస్టీగా అప్పటికప్పటికే చేసుకునే హెల్దీ ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఈ సగ్గుబియ్యం కిచిడిని ఎలా తయారు చేసాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా నేను ఒక గ్లాస్ సగ్గుబియ్యంని తీసుకొని బాగా కడిగి అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు నీళ్ళను పోసుకొని 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను ముందుగానే నానబెట్టిన సగ్గుబియ్యంని తీసుకున్నాను. ఇలా 4-5 అవర్స్ తర్వాత సగ్గుబియ్యం అనేవి ఇలా చక్కగా నానిపోయి ఉంటాయి. ఈ సగ్గుబియ్యం కిచిడి ఎంత తిన్నా కానీ హెవీగా అనిపించదు, పొట్టకి హాయిగా చల్లగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు రెడీగా పక్కన పెట్టుకుందాం. నేను మీడియం సైజ్ ఉండే బంగాళదుంపని ఒకటి తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. వీటిని ఒక బౌల్లోకి వేసి ఉడికిస్తూ మరొక పక్కన స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పల్లీలను నేను పొట్టు తీయకుండా డైరెక్ట్ గ్రైండ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పొట్టు తీసేసి కూడా గ్రైండ్ చేసుకో. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని కాస్త బరకగా పల్లీలు కనపడేలా గ్రైండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. మరొక పక్కన ఆలు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. దీంట్లో నుంచి వాటర్ని తీసేసి వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన మెయిన్ ప్రాసెస్ వచ్చేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చిలను కూడా వేసుకోవాలి. ఒక రబ్బ కరివేపాకు వేసుకొని అలాగే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపను కూడా తీసుకొని ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేయడం వలన ఇవి మంచిగా ఫ్రై అవుతాయి. 2-3 నిమిషాల పాటు ఫ్రై చేశాక ఒక స్పూన్ చక్కెర, రుచికి సరిపడిన ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యంని వాటర్ లేకుండా తీసుకొని వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టిన పల్లీల పొడిని కూడా తీసుకొని ఒకసారి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మనం కలుపుతూ ఉండగానే సగ్గుబియ్యం బాగా ఉడికిపోతాయి, ట్రాన్స్పరెంట్గా అవుతాయి. 2-3 నిమిషాల పాటు బాగా కలుపుతూనే ఉడికించుకోవాలి. ఈ టైంలోనే టేస్ట్ చెక్ చేసుకొని కావాలంటే ఉప్పును యాడ్ చేసుకోండి. చివరగా ఇందులోకి కొంచెం కొత్తిమీర ఆకును తీసుకోండి. కావాలంటే హాఫ్ లెమన్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో tasty and healthy khichdi ready అయిపోయింది. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఫాస్టింగ్ టైంలో కానీ చాలా ఈజీగా తయారు చేసుకొని తినేయొచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.